అందరికీ hi, welcome back to my channel. మా ఊరిలో వారాలు అయ్యాయి. అంటే గ్రామ దేవతలకి పూజ చేసుకున్నాము. వాటిని మేము వారాలు అంటాము. మంచిగా వర్షాలు పడి పంటలు మంచిగా పండాలని మేము ఇలా గ్రామ దేవతలు పూజ చేసుకుంటాము. ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఇక్కడ ఫస్ట్ ఇల్లు శుభ్రం చేసుకొని దేవుడి గుడి కూడా శుభ్రం చేసుకొని ద్వీపాలను అయితే పెట్టుకున్నాను. ఇలా పువ్వులతో అలంకరించుకొని పైన కింద ద్వీపాలను అయితే పెట్టుకున్నాను. మనం ఏ పూజ చేసినా సరే కంపల్సరిగా గుమ్మం ముందు ద్వారలక్ష్మి పూజ అయితే చేసుకోవాలి. ఇలా దీపాలు పెట్టుకున్నాక పాయసాన్ని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈ పాయసం అయ్యేలోపు గుమ్మం ముందు నేను ఎప్పుడైనా ఏ పూజ చేస్తే కంపల్సరిగా గుమ్మం ముందు అయితే పూజను చేసుకుంటాను. ఒక ప్లేట్లోకి పసుపు, కుంకుమ, అక్షింతాలు తీసుకున్నాను. నిమ్మకాయని తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసి ఒకదానికి పసుపు, ఇంకో దానికి కుంకుమ వేసి ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా నిమ్మకాయ చెక్కలు పెట్టుకోవడం వల్ల ఇంటి దిష్టి ఉండదు. నేను ఏ పూజ చేసినా సరే ఇలా నిమ్మకాయ చెక్కలను పెట్టి కుంకుమ, పసుపు, అక్షింతలు వేసి ద్వారాన్ని పూజ చేసుకుంటాను. ఇంకా సూర్యదేవుడికి కూడా నమస్కారం చేసుకున్నా. ఇక నేను అమ్మవారి గుడికి వెళ్ళడానికి ముర్రాటనైతే రెడీ చేసి పెట్టుకున్నా. అలాగే తులసమ్మ తల్లికి ద్వీపాన్ని, నవగ్రహాల గుడికి ద్వీపాన్ని, అమ్మవారి గుడికి ద్వీపాన్ని, మూడు ద్వీపాలను అయితే రెడీ చేసుకున్నా. కొంచెం పాయసాన్ని, పువ్వులు, అక్షింతలు ఇవి ఎలాగా కామన్గా ఉంటాయి కదా, నేనైతే ఇలా రెడీ చేసుకున్నా. ఇప్పుడు పసుపును కూడా ముద్దలా చేసి నేనైతే రెడీ చేసి ఇలా పెట్టుకుంటాను. ఇక నేను ధూపం వేయడానికి బొగ్గులను అయితే రెడీ చేసుకున్నా. ఇది అమ్మవారికి కట్టడానికి చీరనైతే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ బొగ్గులు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ధూపాన్ని వేసుకుందాం. ఇలా దేవుడి గుడిలో ధూపాన్ని అయితే వేసుకుంటాను. ఇలా దేవుడి గుడిలో వేసుకున్నాక ఇల్లు అలాగే గుమ్మం బయట మొత్తం ధూపాన్ని అయితే వేసుకుంటాను. నేను ఇలా ఏ పూజ చేసినా సరే ధూపం మాత్రం కంపల్సరిగా వేసుకుంటాను. ఇలా ధూపం వేసుకోవడం వల్ల ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ధూపం మొత్తం అయిపోయినాక దేవుళ్ళందరికీ కూడా హారతిని ఇస్తున్నా. ఇక్కడ నేను పచ్చకర్పూరాన్ని వాడతాను. పచ్చకర్పూరం అంటే అందరి దేవుళ్ళకి ఇష్టమేని. నేనైతే ఎక్కువగా పచ్చకర్పూరాన్ని హారతిగా ఇస్తాను. ఇంకా దేవుళ్ళు మొత్తంకి హారతి ఇచ్చాక కొంచెం వాటర్ని వేసి దేవుళ్ళకి హారతిని చూపిస్తాను. ఇలా దేవుళ్ళన్నిటికీ హారతిని ఇచ్చాక నేను కూడా హారతిని తీసుకొని ఇంకా దేవుడికైతే మొక్కుకున్నాను. ఇలా పూజలు చేసుకోవడం వల్ల మనకి కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంటి వాతావరణం కూడా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఇలా పూజనైతే చేసుకున్నాను. ఇప్పుడు అమ్మవారి గుడికి వెళ్తాను. ఇంతలో మా పాప కూడా లేచిపోయింది. ఇంక నేను పళ్ళెంతో పువ్వులు, ముర్రాట, అలాగే చీర అన్నీ పట్టుకున్నాను. మనకి ఏది కలిగితే. నేనైతే అమ్మవారి గుడికి ఉదయాన్నే వెళ్ళి పూజనైతే చేసుకుంటున్నా. ఇంకా ఈ అమ్మవారి గుడికి ముర్రాట పట్టుకొని ఊరు మొత్తం కలిసి వెళ్తారు. నాకైతే చిన్నపిల్లలు కదా, వీలు కాక ముందే వెళ్ళి వచ్చేస్తున్నా. ఇగోండి, ఇది నవగ్రహాల గుడి. మా పాపకు చీర ఇచ్చాను పట్టుకోమని, నేనైతే దీపాన్ని పెట్టుకున్నాను. ఇగోండి ఆ అమ్మవారి గుడి ఇది. ఇంకా నేను వచ్చేసరికి కొంతమంది పూజలు కూడా చేశారు, ఒకరు చేస్తున్నారు కూడా. ఇంకా చీరనైతే అమ్మవారికి కట్టేశాను. నేను ఈ ఊరు వచ్చిన నుంచి అయితే అమ్మవారికి ఇలా చీరను కట్టేసి వదిలేస్తాను. ఇంకా నేను అమ్మవారికి ముర్రాటను పోసి ఎలా పూజను చేసుకున్నానో మీరు కూడా చూడండి. ఇంకా అమ్మవారికి దీపాన్ని అయితే పెట్టుకున్నాను. కొంతమంది ప్రసాదం ఏది కలిగితే అది పెట్టుకుంటారు నైవేద్యంగా. నేనైతే బియ్యం పాయసం చేసుకొని తెచ్చాను. కొంతమంది వడపప్పు పెడతారు, ఏవైనా పళ్ళు పెట్టుకుంటారు, లేదంటే కొంతమంది సోడిపిండి అట్టులా చేసేసి తెచ్చి ఇలా అమ్మవారికి నైవేద్యంగా అయినా పెడుతుంటారు. నేనైతే సింపుల్గా పళ్ళు ఏవో నాకు కలిగిన నేను పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి హారతినిచ్చి బొట్టు పెట్టుకొని ఇంటికైతే వచ్చేసాను. నేను ఏ పూజలైనా సింపుల్గా చేసుకుంటానండి, చిన్నపిల్లలు కదా. ఇలా నేను పూజనైతే చేసుకున్నాను. Thank you for watching. Please subscribe చేసుకోండి.